Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చి ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మోతీచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇన్ని రోజులు ఇది చేయడం చాలా కష్టం అనుకున్నా కానీ చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చొక్కలేక నాకు చాలా అవైలబుల్ అండి. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకుని మనం దీన్ని జల్లెడ పట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఏ దేంతో అయితే కొలత తీసుకుంటున్నామో అన్నీ కూడా దాంతోనే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే కప్పు వాటర్ కూడా తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పిండిని కొంచెం లిక్విడ్ లూజ్గా కలుపుకోవాలి. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని ఇలా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న అట్లలాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి, మరీ మాడిపోకుండా ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. వీటిని పక్కకు తీసేసుకుని మిగతా పిండిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. లేదు ఇట్లా ఇట్లా చేయ చేయలేకపోతే చిన్న చిన్న అట్లలాగా వేసేసి అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా దీన్ని అంత పిండి అంతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక దీన్ని కొంచెం చల్లగా అవనివ్వాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లోకి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా పొడి చేసుకోవాలి. అప్పుడు మోతీచూర్ లడ్డుకి బాగుంటుంది అనమాట. లేదంటే చిన్న బూందీ గరిటెలు కూడా ఉంటాయి, దాంతోనైనా సరే వేసుకోవచ్చు. అది లేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చూసారా, మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది లడ్డు చేసుకోవడానికి. బూందీలాగా చిన్న బూందీలాగా ఉంది కదా. ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకుని దాంట్లో వాటర్ కూడా వేసుకుని షుగర్ని బాగా కరగనివ్వాలి. అంటే గులాబ్ జామ్ పాకం కంటే కూడా కాస్త జిగురు పాకం వచ్చే వరకు కరగనివ్వాలి. ఇది తీగ పాకం అయితే ఏమీ రానవసరం లేదండి, కాస్త ఈ విధంగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఈ టైంలో దీంట్లోకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు దీన్ని బాయిల్ అవనివ్వాలి. చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసి అంతా కూడా పాకంలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇది మనకి లడ్డు చుట్టడానికి వచ్చేంత వరకు కూడా మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఇది దగ్గరకు అయ్యేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. సో ఇలా దగ్గరకు అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఇది ఇలా తిప్పుకుంటూ ఉంటే కలుపుకుంటూ ఉంటే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కాస్త దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి సరిపడా నెయ్యి అయితే వేసుకోవాలి.
నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని కలుపుకోవాలి మంచిగా, ఎందుకంటే ఇది ఇంకాస్త దగ్గరికి అవ్వాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని కూడా కలుపుకోవాలి. మొత్తము లడ్డూల ప్రతి లడ్డూలోకి వస్తుందన్నమాట. ఇలా చూడండి, కాస్త దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనం నెయ్యి ఎంత వేసుకున్నా కూడా బాగుంటుందండి ఫ్లేవరు. చూసి చక్కగా సరిపడా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని దీన్ని ఇప్పుడు లడ్డూల కింద అయితే చుట్టేసుకోవాలి. ఇంకా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు ఒక కప్పు పిండికి నేను చిన్నగా చుట్టాను కాబట్టి లడ్డూలు ముప్పై లడ్డూల వరకు వచ్చాయి అన్నమాట. చూడండి, ఇలా చుట్టేసుకోవాలి మొత్తం అన్నీ కూడాను.
చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా మోతీచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో మరి నేనైతే ఈ లడ్డూలు ప్రిపేర్ చేసిన తర్వాత దీనిపైన పిస్తా పప్పులు వేసాను. ఏ పప్పులైనా డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు, బాదం కానీ జీడిపప్పు కానీ ఇలా ఏదైనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, లడ్డు లోపల కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా మనం బయట కొన్న స్వీట్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంది. సో మరి డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే కనుక. సో మరి వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.